కాంచనం కర్మ విమోచనం, బంగారపు ఒక వస్తువు తీసుకో, ఆయన యొక్క జోలిలో వెయ్యి అని చెప్పారు. భర్త చెప్పిన ప్రకారంగా ఆ సాధువు వస్తున్న సమయంలో బంగారపు ఒక నాణెము ఆ జోలిలో వేసింది. వెంటనే ఆయనకి చాలా కోపం వచ్చి నీకు సంతానం లేకుండా ఉండుగాక అంటూ శపించారు. చాలా బాధ పొందింది. స్వామిన్ శస్తాత్వయా పాప శాపాదుద్ధరతి సంప్రతి ఇచ్చుత్వా స్వచరణౌ వందే దీనభాషిని. పాదాలు పట్టుకొని గట్టిగా పెద్దగా రోదిస్తూ ఉంది. అయ్యా, తురియ స్థానంలో ఉన్నారు, మీకు ఆగ్రహము ఆవేశం ఉండవచ్చా? నేను ఏదో జన్మలో చేసుకున్న దోషాన్ని తొలగింప చేసుకోవటానికి మీ పాదాలు పట్టుకుంటున్నాను. సాధువుల యొక్క మనస్సు నవనీత హృదయం కదా అని దీనంగా భాషించినప్పుడు ఆ జగజ్జనని